జై శ్రీ గురుదత్త. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్ర ఐదవ అధ్యాయము. గురుస్వరూప సిద్ధమునివర్య, తమరే నాకు రక్షకులు. ఇప్పుడు మీ బోధ వలన నాకు కొంత దుఃఖం శాంతించినది. శ్రీ గురు చరిత్రను పూర్తిగా తెలిపి నన్ను కృతార్థుణ్ణి చేయమని నామధారకుడు ప్రార్థించెను. సిద్ధముని ఇలా చెప్పసాగెను. నాయన, ఎవరికి గురుమహిమను వినాలనే ఉత్సాహం కలుగుతుందో వారి కర్మలు బలహీనపడి కలి ప్రభావం తొలగిపోతుంది. విను, చెప్తాను. ఆంధ్రదేశంలో పిఠాపురమను పట్టణంలో సుమతి అప్పలరాజు శర్మ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారు దత్తభక్తులై ఉండేవారు. ఒక మహాలయ అమావాస్య నాడు వారి ఇంటిలో పితృకార్యమునకు అన్నీ సిద్ధం చేసుకొనగా అదే సమయంలో శ్రీ దత్తస్వామి సాధుస్వరూపంలో భిక్షయాచించుటకు వచ్చారు. ఆ సుమతి మహాపతివ్రత బాగుగా ఆలోచించి మధ్యాహ్న వేళలో సాధురూపంలో శ్రీ దత్తుడే భిక్షకు వస్తాడని పురాణ వాక్యం కలదు. అందుచే వారికి భిక్ష పెట్టాలని భావించింది. భిక్ష ఇవ్వగానే ఆ సాధువు శ్రీ దత్తుడై దర్శనమిచ్చి, తల్లి, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ఆమె, నన్ను తల్లి అన్నావు కదా, కాబట్టి నాకు పుత్రుడై జన్మించమని కోరింది. తథాస్తని అదృశ్యమైపోయాడు శ్రీ దత్తస్వామి. ఈ విషయం అప్పలరాజు శర్మకు చెప్పగా సంతోషపడ్డాడు. అప్పటికే వారికి ఇద్దరు వికలాంగులైన పుత్రులు కలరు. సుమతిమాత గర్భం ధరించి భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని వంటి అందాల బాలుని కన్నది. ఆయన పేరే శ్రీపాద శ్రీవల్లభుడు. పదహారు సంవత్సరములు తల్లి వద్ద ఉండి తనకన్నా పెద్దవారైన అన్నలిద్దరికీ అంగవైకల్యమును నివారించారు. తల్లికి జ్ఞానం బోధించారు. తల్లిదండ్రుల అనుమతితో తాను లోకోద్ధరణకై తీర్థయాత్రలకు బయలుదేరారు. పాదచారి అయి ద్వారక, బృందావనము, కాశీ, అయోధ్య, బదరి, కేదారినాథ్ క్షేత్రాలన్నీ దర్శించి చివరకు దక్షిణ భారతదేశంలోని గోకర్ణ క్షేత్రంలో మూడు సంవత్సరములు సాధనలో తపస్సులో ఉన్నారు. గోకర్ణంలోని మహాబలేశ్వర లింగమును ప్రతిష్ఠించిన వాడు మహాగణపతి. ఆ క్షేత్రం సజ్జనుల తపస్సుచే పునీతమైనది. అందువల్ల శ్రీపాదుల వారు అక్కడే తపస్సు చేశారు. అనేక మందికి జ్ఞానబోధలు చేశారు. యోగానుభూతులను ప్రసాదించారు శ్రీపాదవల్లభులు. అన్ని తీర్థాలు క్షేత్రాలు దర్శించుకొని వచ్చిన శ్రీపాదస్వామి వారు గోకర్ణ క్షేత్రంలో ఎక్కువ కాలం నివసించటానికి కారణం ఆ క్షేత్ర మహిమయే. నాయన, క్షేత్రము మహిమాన్వితమైనది అయినా మహాత్ములకు అది నెలవు కావాలంటే అక్కడి జనుల యొక్క పుణ్యం కూడా ఉండాలి. పుణ్యవర్తనులు లేని చోట మహాత్ములు ఉండలేరు. అధర్మం పాపం వారికి గిట్టదు. కానీ శ్రీపాదుడు జగద్గురుడైన శ్రీ దత్తుని అవతారమే కావున ఆయన కాలు పెట్టి పెట్టిన చోట అధర్మమే భయంతో దూరంగా పారిపోతుంది, పాపాలు భస్మమైపోతాయని చెప్పారు.
జై శ్రీ గురుదత్త.